Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. శ్రీ గురుదత్త ప్రభుల గురించిన ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా మనం వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకొని మనందరం వీక్షించి సంతోషపడుతున్నాం కానీ అందులో భాగంగా ఈరోజు వీడియో అండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ, పూర్ణ పరమాత్మ. ఇది సత్యమైన విషయం. దీన్ని మాత్రం గుర్తుంచుకోండి. దానిని పక్కడబందిగా స్ట్రాంగ్గా చేసుకునే మార్గాలు అన్వేషిస్తూ నేను చెప్పేది కూడా విని మీరు ముందుకెళ్ళండి. జై గురుదత్త, దత్తార్పణం. అయితే నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో భాగంగా ఏంటంటే, మనం సాధనలు చేస్తూ చేస్తూ ముందుకెళ్తూ ఉంటే ధ్యానము అనే ధ్యానం చేసుకునే అర్హత వస్తుంది. ఆ అర్హత వచ్చినప్పుడు ఇవి మినిమైజ్ అయితే, అంటే తక్కువ చేయాల్సి ఉంటుంది. వీటితోని మనకు అవసరం ఉండదు. అప్పుడు ధ్యానంలో ఎలాంటి నియమాలు ఉన్నాయి, పరమాత్మ జ్ఞానము తెలుసుకుంటూ అప్పుడు మీ 26 దైవిక లక్షణాలు సంపాదించుకుంటూ మన చుట్టుపక్కల ఉన్న ఆత్మ బంధువులకు అది పంచుతూ వారిని కూడా తయారు చేసే బాధ్యత కొద్దిగా మనకు అలవడుతుంది. ఎవరు చెప్పరు, మీ ఇష్టమే, అది దారుణం. జయ గురుదత్త. మీకు అలవడుతుంది, ఇంకొకరు మంచి కోరడం అలవడుతుంది. భూతదయ అందులో ఉంది కదండి, భూతదయ ఇట్లా వస్తే మీకు స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది చూడండి. భూతదయ అలవడుతుంది, జాగ్రత్తగా ఉండడం అలవడుతుంది, మనం ఎవరిని బాధ పెట్టకపోవడము, మన దగ్గర ఉన్న దుర అలవాట్లు కానీ అవి కానీ అవి విరక్తితోనే వెళ్ళిపోతాయి. మన ఆత్మ ఎందుకు జన్మ తీసుకున్నదో అర్థమవుతుంది. ఇవన్నీ శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన గోప్యమైన విషయాలు ఆల్రెడీ ఉన్నాయి, ప్రతి గ్రంథంలో ఉన్నాయి. శ్రీ గురుదత్త పురాణంలో కానీ, శ్రీ గురు చరిత్రములో కానీ, మన సద్గ్రంథ పారాయణ భగవద్గీతలో కానీ ప్రతి దాంట్లో ఉన్నాయండి. కానీ అవి మనకు అర్థం కావు. దత్తార్పణం జయ గురుదత్త. శ్రీ గురుదత్త ప్రభుల పాదాలు పట్టుకుంటేనే అర్థమవుతాయి. ఇదేంటి, ఎందుకు చెప్తా. ఆయనే శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ, పూర్ణ పరమాత్మ. పరమాత్మే దిగొచ్చింది కిందికి జ్ఞానం ఇచ్చే కొరకు, మన అందరినీ ఉద్ధరించి తీసుకునే వెళ్ళే కొరకు ఇలా వచ్చిన అవతారాలు లేవండి. ఆ అవతారాలు ఎవరైనా అందరూ మన దేవుళ్ళే. వాళ్ళు వచ్చిన పని అయిపోయినాక వెళ్ళిపోయారు. శ్రీ గురుదత్తుల పని అయిపోదు. ఆఖరి ఆత్మ ఆఖరి ఆత్మ శుద్ధి అయ్యేదాకుండి ఆ ఉద్ధరించి ఆ ఆఖరి ఆత్మను కూడా తీసుకొని వెళ్తాడు. ఇది శ్రీ గురు దత్త ప్రభుల జన్మరహస్యం. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. దత్తార్పణం. జయ గురుదత్త. తండ్రి కృతజ్ఞతలు. సారీ. అయితే ఇది జరుగుతూ ఉంటే ఆయన ఆలోచన, ఆయన ప్లానింగ్ అది ఎవరిని విడిచిపెట్టడండి. మరి అట్లాంటప్పుడు మనమే ఇప్పుడు ఎందుకు చేయాలంటే కాదు, మీకు సమయం వచ్చింది కాబట్టే, నాకు సమయం వచ్చింది కాబట్టే నేను చెప్తున్నా, మీరు వింటున్నారు. అయితే వద్దు అని మీరు అనలేరు, నేను కూడా చేయకుండా చెప్పకుండా ఉండలేను. దత్తార్పణం. జయ గురుదత్త. కృతజ్ఞత తండ్రి. అయితే మరి సరే, ఇది రహస్యమేం కాదు, మీరు ఉండలేరు వినకుండా, నేను చెప్పకుండా ఉండలేను. ఓకే, నాది కాకుండా వేరే ఇంటర్ కావచ్చు, తప్పేం లేదు. ఆయన జ్ఞానం, పరమాత్మ జ్ఞానం అనేది ఎక్కడైనా వేరే వాళ్ళు చెప్తే ఎవరిది రిసీవ్ అవుతుందో అవి వెళ్ళిపోతాయి. ఇతి బాధల గురించి, నాకు కోరికల గురించి నేను చేస్తా అనేది అయిన తర్వాత ఏంది మళ్ళీ ఇంకో కోరిక రాదా? అదే మీరు పర్మనెంట్గా మీరు వచ్చిన జన్మ రహస్యము, మన జన్మ ఎందుకు తీసుకున్నామో, మనము మన రాత మనమే రాసుకుని వచ్చినాం. ఇట్లా రిటర్న్గా సిస్టమేటిక్గా ప్రశాంతంగా రాసుకో బిడ్డ అంటే మనమే మన రాత ఇట్లా ఉల్టా ఇట్లా తిరిగి రాసుకున్నామండి, ఇట్లా ఇట్లా రాసుకుని వచ్చినాం, అది మనకు తెలియదు. ఓకే, ఆ జన్మ తీసుకో తండ్రి, జన్మ ఇవ్వు నాకు, జన్మ ఇస్తే నాకు ఈ గర్భాన్ని ఇస్తే నేను క్లియర్ చేసుకొని ఈ గర్భంలో ఉండి ఇవన్నీ తయారు చేసుకొని ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఎవరెవరికి నేను రుణపడినానో ఎవరెవరిని బాధ పెట్టినో అవన్నీ క్లియర్ చేసుకొని వస్తా తండ్రి అని నీ రాత నువ్వు రాసుకున్నావు, వచ్చినావు. ఇక్కడికి వచ్చినాక అజ్ఞానం అంటారా అవిద్య అంటారా, అది వచ్చేసి మనలో మా కమ్మేసి మనం మర్చిపోతాం. అది ఎందుకు మర్చిపోతాం అనేది దానికి వేరే సపరేట్ వీడియో చేస్తాను నేను, అది పెద్ద విషయం అది. అయితే ఇప్పుడు మనం వచ్చిన విషయము అది, మనము వేరే ఆకర్షణలో పడి మన అంతకుముందు జన్మలో చేసుకున్న పుణ్యకర్మ మనల మంచి మార్గంలో వెళ్ళమని చెప్తా ఉంటుంది. మనకు అర్థం కాక మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చేసేది మంచిది అనుకున్నట్టు వెళ్ళిపోయి మనం దారి తప్పుతున్నాము. దాని కొరకే పరమాత్మ రావడం జరిగింది. ఓకే, ఇది సత్యమైన విషయం. అయితే ఇప్పుడు ఆ మార్గం ఏంటిది ఉన్నదో శ్రీ గురు దత్త ప్రభుల ఆజ్ఞతోని నా ద్వారా పెద్దల ద్వారా చెప్పడం జరుగుతుంది. మనం దాన్ని గ్రహించాలి. మన ఆత్మ 100% గ్రహిస్తుంది. మనం దాన్ని నోరు ముయ్యకుండా ఇట్లా ముయ్యకుండా మనము ఆ ఆత్మ చెప్పే విషయాలు వింటూ ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే ఈ కోరికల కొరకు నువ్వు ఏవైతే తాపత్రయపడుతున్నావో అవన్నీ పక్కకి జరుగుతాయండి.
అవి నిన్ను బాధ పెట్టవు. ఇది సత్యం. ఆ కోరికలంటారా, ఆ బాధలంటారా, ఆ అనారోగ్య సమస్యలు అంటారా, ఇవి నిన్ను బాధ పెట్టవు. నీకు దొరికింది కానీ దారి నువ్వు క్లీన్ చేసుకుని వెళ్ళిపోతా ఉంటావు. ఇది బాగా పవర్ఫుల్ వర్డ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు చాలాసార్లు మీకు చెప్పిన నేను చెప్పేది నేను వినేంత వరకు నాకు తెలియదు. శ్రీ గురు దత్తప్రభులు చెప్పించిన విషయమే మీకు చెప్తున్నా నేను. ఇక మీకు ఇంకా బాగా రహస్యాలు నేను చెప్పలేను. అంటే చెప్పడం అంటే దాయడం కాదండి, అది ఎప్పుడెప్పుడు ఆయన ఓపెన్ చేపియాలో, ఎప్పుడెప్పుడు మాట్లాడేయాలో అప్పుడే మాట్లాడేస్తారో అప్పుడే చెప్తాను. అట్లా నా దగ్గరే ఉండదు, దయచేసి మీరు వేరే అనుకోకండి. నేనేం గోప్యత పాటిస్తలేను. ఆయన ఇచ్చిన పర్మిషన్తోనే ఇక్కడ ఏ స్టెప్ బై స్టెప్ మనకు చెప్పిస్తా ఉన్నాడు. నా ద్వారా ఆయన నాకు చెప్పిందే మీకు చెప్తున్నా. ఇది విషయం అండి. అయితే నిన్న వీడియో లేదు, ఓపెన్ నాకు ఓపిక లేదు, చేయకపోవద్దు అన్నాడు. దత్తార్పణ జయగురు దత్త. మీరు చూడండి, ఇంకా నేను వేరే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, కల్పించి చెప్పాల్సిన నాకైతే అవసరం లేదని శ్రీ జయ గురుదత్త నిన్న వీడియో చెయ్యలేదండి, నేను చెయ్యకమన్నాడు. అది జయ గురుదత్త. నేను ఆపేసిన, పడుకొని మాక్సిమం నేను పడుకొని ఉన్నా డే అంతా. అలాంటి పరిస్థితుల్లో ఆయన చెప్పిందే నేను చేస్తున్నా, ఆయన చెప్పిన మార్గంలో నడుస్తున్నా. మీరు నడుస్తే వచ్చే లాభం కూడా నేను లాభపడి మీకు చెప్తున్నా. నాకు జరిగిన అనుభవాలు, నాకు లాభం జరిగిందని మీకు చెప్తున్నా. మీరు నాకు అనుభవం కాదు చెప్తే మీకు నేను ఎట్లా చెప్పగలుగుతా అండి నాకు అనుభవం కాదు? నా ఫేస్లో ఏమన్నా మీకు ఏమన్నా వేరే రకంగా కనిపిస్తుందా? నేను హ్యాపీగా, సిస్టమేటిక్గా, ప్రాక్టికల్గా, ఫుల్లీ కాన్ఫిడెన్స్గా, ఆత్మస్థైర్యంతో మాట్లాడుతున్నాను. నేను వేరే ఎలాంటిది లేదు, నాకు పూర్తిగా ఏకాగ్రత చిత్తంతోనే మీకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ వచ్చినాయండి నాకు ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతో, సాధనల మార్గంగా, ధ్యానంలో మార్గంగా వచ్చినాయి నాకు. మీకు రావాలన్నదే ఆయన చెప్పిస్తున్న విషయం ఇది. మనం నడుస్తాము, మీరు ఒక్కొక్క స్టెప్ ఎక్కండి, తప్పేం లేదు. నాకు తెలియదు కదా అంటే కాదు, కుదరది. మనం వచ్చిన మార్గం, మనం వచ్చిన పని అదే. ఇప్పుడు ఇంకో విషయం మీకు చాలా సార్లు చెప్పినా, నేను చాలా వీడియోలో చెప్పినా, ఇప్పుడు శ్రీపాద శ్రీ వల్లభుల ప్రభుల యొక్క ప్రాజ్ఞ ఆయనదే మొత్తం సాఫ్ట్వేర్ నడుస్తుంది. మీరు నేను ఆపినా ఆగదు, తీసుకొని వెళ్ళే వాళ్ళని తీసుకొని వెళ్తారు. ఎవరైతే తెలిసి కూడా పక్కకు జరుగుతారో దత్తార్పణం, మనం ఏం చేయలేమండి. తెలుసుకొని ఇంకా తెలుసుకునే మా ప్రయత్నం చేయాలి, ఇంకోటి చెప్పాలి. ఇది కూడా ఇది నియమేం కాదండి, మీ ఇష్టమే. దత్తప్రభు దయ, దత్తప్రభు ఇష్టం, మీ ఇష్టం. నాది మాత్రం నేను చేస్తున్నా అండి. నేను చేసే విషయాల్లో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, సమాజాన్ని, లోకాన్ని అబ్జర్వ్ చేసి మీరు తెలుసుకొని దత్తప్రభు దయ వలన, మీ ఇష్టదైవం దయ వలన మీకు ఎక్కువ తెలిసే కావచ్చు నాకన్నా. మీకు తొందరగా జ్ఞానం వస్తుంది, మీరు తొందరగా ఆత్మస్థైర్యం పెంచుకుంటారు కావచ్చు. కాబట్టి ఎవరిది ఎవరికి ఈక్వల్ ఉండదు, సేమ్ రాదండి.
ఎవరిది ఎవరైతే ఎవరిది రాత రాసుకుని వచ్చి చెప్పిన చూడండి ఇంతకుముందు వీడియోలో, అది ఎవరేం రాసుకున్నారో, ఎవరి కర్మానుసారం ఎవరికి ఎంత ఉందో యోగం అంతా వచ్చేస్తుంది. అది నాకు 10 రోజులు వచ్చింది, మీకు ఒక సెకండ్, 2, 3, 3 సెకండ్లో రావచ్చు, 3 రోజులు రావచ్చు. అది మనము చెప్పలేము. మీరు నాకన్నా ఎక్కువ చెప్పచ్చు. నేను చెప్పిన విషయాలు, నాకు అర్థమయ్యే విషయాలు, శ్రీ గురుదత్త ప్రభులు నాకు ఎంతైతే జ్ఞానం ఇస్తుందో అంతే నేను చెప్తున్నా. మిగతా వారు మీకు ఎక్కువ తెలియచ్చు. కాబట్టి తెలిసింది దాచకుండా చెప్పడం కూడా నేర్చుకోండి. శ్రీ గురుదత్త ప్రభులు ఇంకా ముందుకు మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రతిదానికి దత్తార్పణ నేర్చుకోండి, thanks చెప్పడం నేర్చుకోండి. ఇష్టదైవానికి మొదలుపెట్టండి. మీకు ఫస్ట్ చేయండి. తెలుసుకునే ప్రయత్నం మాత్రం, ఆ డోర్ మాత్రం ఎప్పుడు మూయకండి. తెలుసుకోవడం అనే విషయం, తెలుసుకోవడము అనే దారి యొక్క తలుపులు ఎప్పుడు తెరిచి ఉంచండి. అప్పుడు మనకు ఆ జ్ఞానం వస్తూ ఉంటుంది. ఆ జ్ఞానము రాకుండా మీరు ఆపలేరండి. ఇప్పుడు కాకుండా మరి ఎప్పుడైనా మనం తెలుసుకోవాల్సిందే. అయితే మీకు ఒక వీడియోలో మాట్లాడుతూ నేను చెప్పిన, ఇప్పుడు మనకు ఈ అవకాశాలు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. నేను చెప్పగలుగుతున్న దత్తప్రభుదేవ వలన మీరు యూట్యూబ్ మాధ్యమం ద్వారా కానీ వేరే మాధ్యమాల ద్వారా కానీ కనీసం లిరిక్స్ అని వినగలుగుతున్నారు, పీడిఎఫ్ తీసి డౌన్లోడ్ చేసుకోగలుగుతున్నారు. ఇవన్నీ మనకు ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇప్పుడు శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మనకు ఇవన్నీ మనకు సమకూరినాయి, మన చుట్టుపక్కల ఉన్న వారందరికీ. కొందరు ఇవి లేని వాళ్ళు ఉన్నారు కదండి, ఇట్లాంటి అవకాశాలు లేని వారు ఉన్నారు. మరి వారి పరిస్థితి, ఈ జ్ఞానం వాళ్ళకి ఎట్లా వెళ్ళాలి? శ్రీ గురుదత్త ప్రభుల జ్ఞానం అయినా పర్లేదు, ఇష్టదైవమైన జ్ఞానమైన పర్లేదు, దైవిక దేవుని గురించిన జ్ఞానమైన పర్లేదండి. ఎట్లా వెళ్ళాలి వాళ్ళకి ఎట్లా తెలుసు? అడవిలో ఉంటారు కొందరు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది మనకు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎట్లా అనేది దత్తార్పణ పరమాత్మకు ఆయనకి ఏం చేయాలని చేస్తాం మనకు తెలియదు. కాకపోతే మనకి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయని మన అదృష్టవంతులమని చెప్పబోతున్నా నేను, అంతే. ఆ విషయం గుర్తుంచుకోండి. మనకి ఇవన్నీ సమకూరినాయి. మీరు నేను చెప్పగలుగుతున్నా, మీరు వినగలుగుతున్నారు. సరే తండ్రి నాకే చెప్తాను ఎప్పుడైనా, నేను ఎక్కడున్నా నాకు దత్తార్పణం, నేనైతే పురోగతిలో ఉన్నా, మీరు కూడా పురోగతిలో ఉండాలని నేను కోరుకుంటున్నా. పురోగతి రండి, అధోగతి పోవాల్సిన అవసరం మనకు లేదు. ఇన్ని ఫెసిలిటీ ఉన్నాక ఉపయోగించుకోండి. అదే మనమేమైనా తప్పుడు మార్గం చేసి అధోగతి అంటే ఇంకో కిందికి జన్మలో పడిపోతే, శరణార్థుల శిబిరంలో జన్మ ఉంటే పరిస్థితి ఏంటండి? శరణార్థులు మనం చూస్తున్నాం కదా సొసైటీలో, ప్రపంచంలో శరణార్థులకు తిండే ఉన్నదండి వాళ్ళకు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఇంటర్నెట్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళకు దైవజ్ఞానం ఎక్కడ వివరిస్తారు, ఆ ప్లస్ ఆ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి, వాళ్ళకు ఆ ఆలోచన ఎట్లా వస్తుంది? తిండి లేని అక్కడ అవకాశాలే లేవు, పడుకునే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు, ఎప్పుడు ఎవరు అటాక్ చేస్తారో తెలియదు. ఒక్కొక్కడు ట్రైబల్ అదే పరిస్థితి కదండి.
అట్లాంటి పరిస్థితుల్లో దాన్ని అంటే మనం ఉన్న ఇప్పుడు మనం ఒక స్థాయిలో ఉన్న జన్మ అండి ఇది, కిందికి వెళ్ళిపోతే వారి పరిస్థితి ఏంది? వారికి ఎవరి వాళ్ళవి? వాళ్ళ జన్మ వృధా అయిపోయినట్టే కదా. వాళ్ళు ముందుకు వెళ్ళారు కదా, ఇంకా కిందికి వెళ్ళిపోతారు కదా. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే అందుకనే మనకొచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మన ఆత్మను శుద్ధి చేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నమే 100% చేయాలండి. ఇది చాలా పెద్దవాళ్ళు చాలా శ్రీ గురుదత్త ప్రభులు గారు నాకు చెప్పించిన చాలా పెద్ద విషయం. ముందుకెళ్ళాలి, అవకాశాలు ఉన్నాయి, వాడుకోవాలి. ఆ కర్మలు అనుభవించాలా లేకపోతే ధ్యానంలో కరిగించుకోవాలా? ధ్యానంలో మాత్రమే కర్మలు కరిగించబడతాయి, ఎక్కడా కావు. స్తోత్రంతోని జప పూజలతోని కొద్ది కొద్ది తక్కువ పర్సెంటేజ్, ధ్యానంలోనే ఎక్కువ పర్సెంటేజ్ క్లోజ్ చేసుకోగలుగుతాం, క్లియర్ చేసుకోగలుగుతాం. మనం క్లియర్ చేసుకున్నానికి వచ్చినాం. అయితే ఇది చేసుకోవాలండి. ఇది చేసుకొని మనము పురోగతి వెళ్ళాలి, దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి. నాకొద్దు ఇప్పుడు అని అంటే రేపు మరుసటి జన్మలో అది వడ్డీతో సహా వస్తుందండి. అర్థమైందా అండి? ఇది చాలా పెద్ద సత్యం. వడ్డీతో సహా వచ్చినప్పుడు 10 రోజులు పడే కష్టము అప్పుడు ఎంత వస్తుందో నాకు తెలియదు. నేను నా వాక్కు ద్వారా అనద్దని అంటలేను నేను. అలా మనకు పైకొచ్చి పడుతుంది, అది పోదు. సంచిత బ్యాగేజ్ అని చెప్పినా కదా నేను, సంచిత కర్మ, ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, ఇవన్నీ ఖచ్చితంగా ఒక నియమానుసారం జరుగుతూనే ఉంటాయండి. ఇప్పుడు ఈ ఈ ఈ జన్మలో పోయిన జన్మలో చేసుకున్న ప్రారబ్ధ కర్మ వచ్చింది, తర్వాత అంతకు సంచిత కర్మ ఉంటుంది. ఇప్పుడు ప్రారబ్ధ కర్మ మనం ఇప్పుడే స్టార్ట్ చేసుకున్నాం అంటే మనకు ఒక ప్యాకెట్ ఇస్తాడు పరమాత్ముడు. ఓ 100 కిలోలు ఇచ్చిండు అనుకుందాం, 100 కిలోల బ్యాగ్ ఇచ్చిండు అనుకుందాం. 100 కిలోల బ్యాగ్ ఇప్పుడే నింపినాం అనుకో, పరిస్థితి ఏంది? నిండిపోయింది. ఒక 30, 40, 50 సంవత్సరాల లోపు నింపేసినాం, పరిస్థితి ఏంది? అంతే, మన కెపాసిటీ అయిపోయింది. ఇప్పుడు పాపం సంపాదించుకోరా పో, పాపం సంపాదించుకోపో అని వచ్చినట్టు వస్తే 100 కిలోలు ఇచ్చారు అనుకుందాం, అది నిండిపోయింది. 40 సంవత్సరాలకు నింపేసినాం. సరే, నీకు ఆయుష్ 60 సంవత్సరాలు ఉందనుకుందాం. ఆ 20 సంవత్సరాల పరిస్థితి ఏంది? మళ్ళీ చేస్తావు నువ్వు, అవి ఇమ్మడి టక్క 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 కొడతా ఉంటాయి. అవి నిండిపోయింది కదా, అక్కడ ఆగదు. ఇప్పుడు అప్పుడప్పుడు కొడతా ఉంటుంది. ఇది కూడా ఓపెన్ అవుతుంది, మళ్ళీ 100 కిలోలు కూడా ఓపెన్ అవుతుంది. ఇవన్నీ బాగా నిగూఢమైన రహస్యాలండి, వాటిని నమ్మద్దు, అవసరం లేదు. అందుకే ధ్యాన మార్గంలో ఖచ్చితంగా ఇష్టదైవాన్ని నమ్ముకొని శ్రీ గురుదత్త ప్రభుల పాదాలు పట్టుకుంటే మీకు జ్ఞానము మార్గము వచ్చి సాధనలో వెళ్ళిపోతారు. సాధనలో ధ్యానంలో, సాధనలు అయిపోయినాక జ్ఞానం అంటే మొత్తం సాధన కిందకి వస్తుంది. జ్ఞానం వచ్చిన వారే సాధన చేస్తాడు, సాధన చేసిన వారికి జ్ఞానం పెరుగుతుంది, ఆఖరికి ధ్యానం వస్తుంది, ధ్యానంలో వెళ్ళిపోతూ ఉంటాడు.
అప్పుడు ఇవన్నీతో పని లేదు. మీరు ఇక్కడ ఇంతకుముందు వచ్చిన ప్రారబ్ధ కర్మనే కడగడానికి రెడీ కూర్చున్నారు మీరు. ఇప్పుడు ఇంకా ఈ జన్మలో చేసుకున్నది ఇక్కడ మనకేం లేదు. మనకంటే మనం లేనంటే మనం చెయ్యము, తప్పుడు పనులు చెయ్యము. దత్తార్పణం, జయ గురుదత్త, దత్తార్పణం తండ్రి. అట్లా అప్పుడు మనకు 100 కిలోలు అని ఏముండే, మన అన్ని బ్యాగులు ఖాళీ అయిపోతూ ఉంటాయి. ప్రారంభ ఈ జన్మలో చేయలే పాపాలు, ఓకే దత్తార్పణం, జయ గురుదత్త. తర్వాత ప్రారంభ కర్మ అవుతుంది, దాన్ని క్లియర్ అయిపోతుంది. అది సంచిత కర్మ దాన్ని క్లియర్ చేసుకుంటాం, దత్తార్పణం ప్రయాణం లీనమైపోతాం. ఈ జన్మలైనా పర్లేదు, దత్తార్పణ దత్తప్రభు దయవల్ల ఈ జన్మలో లేకపోతే ఈ జన్మలో, లేకపోతే మరుసటి జన్మలో ప్రశాంతత, మనశ్శాంతి అప్పుడు వస్తుంది మనకు. అప్పటిదాకా ఎవరికి మనశ్శాంతి అనేది ఉండదండి. ఇది మనశ్శాంతి సంపాదించుకునే లోకం కాదు, కర్మలు క్లియర్ చేసుకొని వెళ్ళే లోకం ఇది. అర్థమైందండి? మనశ్శాంతిని సంపాదించుకునే లోకం కాదు. మనం కర్మలు అనుభవించి క్లియర్ చేసుకొని మనకు మనము కష్టాలు పడతాం తండ్రి. అలాగే జ్ఞానం సంపాదించుకొని మరుసటి ఇంకో ఉత్తమ గతి పొందే కొరకు మేము క్లియర్ చేసుకుంటామని మనకు మనమే రాసుకొని వచ్చిన జన్మ అండి ఇది. ఇది కిరాయి, ఇక్కడ కిరాయి ఆయనే ఇక్కడ సుఖపడే లోకం కాదు, మనశ్శాంతి దొరికే లోకం కాదు. మీరు నేను అనుకున్నంత, నేను ఏదైతే చెప్తున్నా బాగా చిన్న చిన్న పర్సంటేజ్, బాగా బాగా దానివల్ల స్మాల్ పర్సంటేజ్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా బాగుంది అది. మనము మీరు ఎవరెవరైతే మూవ్ అవుతుంటారో వారికే అది అందుతుంది. నేను చెప్పేది విషయాలు పెద్దవే, కానీ అవి రిసీవ్ కావాలంటే మీరు మొదలు పెట్టాలి, మొదలు అడుగు ముందు వేయాలి. సద్గ్రంథ పారాయణతో మొదలవుతుందండి. అది చేయాలి, చెయ్యంది రాదు. వెతకడంలో భాగమే సద్గ్రంథ పారాయణం, సద్గ్రంథ పఠనం. రెండో చేయాలి. చేసినప్పుడే నీకు నువ్వు వచ్చింది ఎందుకు తెలుసుకోవాలి కదా. తెలుసుకున్నప్పుడే నేను చెప్పేది మీకు వినిపిస్తుంది, మీరు స్వీకరిస్తారు. మీ ఆత్మ అయితే వింటుందండి, కానీ మీరు స్వీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకుండా మీరు ఆపేస్తే ఆగుతుందండి. దత్తార్పణం చేయకూడదు, అట్లా ఏం కావద్దు తండ్రి. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నా అంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీరు కూడా తెలుసుకొని ముందుకెళ్ళండి. అందుకే కనీసం 11 డేస్ మీరు ఓన్లీ 11 రోజులు కొద్దిగా ప్రయత్నం చేయండి అని చెప్పేది అదే. 11 రోజులు ప్రయత్నం చేయండి, మీకు ఎంత పాజిటివిటీ అర్థమవుతుందో, మీకు ఎలా సమకూరుతాయో అన్నీ అది నేను మీకు చెప్పాలన్నది నా ప్రయత్నము. శ్రీ గురుదత్త ప్రభులు ఇచ్చిన పర్మిషన్. శ్రీ గురుదత్త ప్రభులు కూడా ఎవరికి పర్మిషన్ ఇవ్వడండి. ఇది చెప్పే పర్మిషన్ అంత ఈజీగా ఎవరికి రాదు. నాకు ఆయన ఆశీర్వాదంతో, ఆయన దయ వల్ల నాకు ఉంది, పర్మిషన్ ఉంది, చెప్తున్నా.
నేను అడిగి మరీ చెప్తున్నా. నేను చెప్పే విషయము తండ్రి వాళ్ళు స్వీకరించాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ముందర రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇదే ఆఖరి విషయం అండి. అంటే ఇదే మనకు కావాల్సిన విషయం, ఇదే మనల్ని సంతోషపెట్టే విషయం. మిగతావి కావండి. వాటిని విడిచిపెట్టి పక్క జరిగి సన్యాసం తీసుకోమని నేను చెప్పడం లేదు. రాజయోగం అంటారు దీన్ని. ఇలా ఉండి మన ప్రాపంచికంలో ఉంటూ ఈ పనులను చేస్తూ ఇది చేయమని చెప్తున్నా. అయితే సద్గ్రంథ పారాయణం చేసేంత వరకు మీకు కష్టమవుతుంది. మీరు సాధన వారికి వచ్చినాక మీరు కూర్చొని ఒక 11 డేస్ చేసినాక అప్పుడు మీరు నేను చెప్పాల్సిన విషయము మీకు ఉండదు, మీరే ఇంకొకరు చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే మీకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. మీరు మళ్ళీ అదే సద్గ్రంథం ఒకసారి తీసి చూస్తే మీకు అర్థమైపోతుంది. అప్పుడు ధ్యాన మార్గం, ధ్యానము వరకు వచ్చిన వారికి ఇంకా ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు, అన్నీ ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. మీకు మీ ఆత్మ అప్పుడు మిమ్మలను జయగురుదత్త కృతజ్ఞత తండ్రి, అప్పుడు మిమ్మలను మీ యొక్క ఆత్మ నడిపిస్తుంది. అన్నీ చల్లబడతాయి, అన్ని అర్షడ్ వర్గాలు చల్లబడతాయి. శ్రీ గురుదత్తపురం చెప్పినగా నాకు అర్షడ్ వర్గాలతో సంబంధం లేదని, అలా మనం కూడా తయారవుతాం. అర్షడ్ వర్గాలు చల్లబడిపోయిన తర్వాత మనం రిలాక్స్ అయిపోయి అప్పుడు మనము మన గ్రోత్ కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా మంచి విషయాలండి, వినండి పూర్తిగా, మీరు చేసే ప్రయత్నం చేయండి. అంతేగాని అంటే నేను నాకు తెలిసిన విషయం నేను రిక్వెస్ట్ చేస్తున్నా, తండ్రి నా వీడియో ఎవరైనా శ్రీ గురుదత్త ప్రభుల ఆ దయ మీ దయ వాళ్ళ మీద రావాలి తండ్రి అనే, అంటే వారు ముందుకెళ్ళాలని అంటున్నా. నేను మాత్రం నాకైతే ఏం లేదు, నా పని నేను చేస్తాను అండి. నాకైనా అప్పచెప్పిన పని జయ గురుదత్త శ్రీ గురుదత్త దత్తప్రభు కోటి కోటి సాష్టాంగ తండ్రి కోటి గురుదత్త తండ్రి నాకు అది ఇచ్చిన ఈ మార్గము నడి చెప్పు బిడ్డ అని అన్నాడు. నేను చెప్తున్నా. నేను మీకు చాలాసార్లు చెప్పిన ఇది చెప్పే పర్మిషన్ అందరికీ రాదు. మీకు ఇంకా నేను గట్టిగా చెప్తున్నా, ఎవరైనా తెలుసుకోండి. నేను దేనికైనా నేను వాళ్ళని ఏదో తక్కువ చేయాలంటలేను. ఎవరికి ఇలాంటి విషయాలు చెప్పే అదృష్టము ఉండదు. ఫ్యాక్ట్ ఇది. ఎవరికి నాకైతే దత్తప్రభు దేవాల, శ్రీ గురు దత్తప్రభు దేవాల ఎన్నో జన్మల కోట్ల పుణ్యం ఉంది కాబట్టి అనుకుంటాను నేను. కాబట్టి నాకు ఆ శ్రీ గురు దత్తప్రభులు పర్మిషన్ ఇచ్చారు, నాతో చెప్పిస్తున్నారు. ఒక 5000 మందిని మనము తయారు చేయాలి, మీరు నేను అందరం కలిసి అన్నది చిన్న సంకల్పం నాది. పెద్ద సంకల్పం కాదు, చాలా చిన్నదే నాకు తెలుసు.
ఆయన ఆశీర్వాదంతో చేద్దాము. మనందరం బాగుపడదాం, ముందుకెళ్దాం. ఈ విషయాలు నేనైతే గోప్యంగానే ఉన్నవి అనుకుని ఇన్ని రోజులు ఎవరు చెప్తలేరు, నేనే చెప్తున్నా. శ్రీ గురుదత్త ప్రభులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈరోజు మనము శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో ఇంత మంచి విషయాలు మనము మాట్లాడుకొని మీరు విని ఈ ప్రశాంతంగా ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకొని జాగ్రత్తగా విన్నందుకు, విననిచ్చే నాకు చెప్పించే అదృష్టం కల్పించినందుకు శ్రీ శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మీరు కూడా ప్రశాంతంగా విన్నందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దత్త బంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.